జమ్మికుంట పట్టణ మరియు పరిసర ప్రాంత ప్రజలకు శుభవార్త. సోలార్ గృహ విద్యుత్ ఉత్పత్తి రంగంలో సరికొత్త శకం ఇప్పుడు మన జమ్మికుంటలో కార్తికేయ సోలార్ పవర్ జమ్మికుంట. నెలకు 300 రూపాయలు ఆ పైన విద్యుత్ యూనిట్స్ ను ఉత్పత్తి చేసి 78,000 రూపాయల సబ్సిడీని అందుకోండి.
కరీంనగర్ జిల్లా సిపి ఆదేశాల మేరకు ఇల్లంతకుంట మండలం సిరిసేడు గ్రామంలో మార్నింగ్ వాక్. కోతుల బారి నుంచి కాపాడిన వారికి ఓటు వేసి గెలిపిస్తామని అంటున్న హుజురాబాద్ పట్టణ వాసులు. జమ్మికుంట కృషి విజ్ఞాన కేంద్రంలో ప్రధానమంత్రి మోడీ చేతుల మీదుగా పిఎం ధనధాన్య యోజన పథకం ప్రత్యక్ష ప్రసారం. సిటీ కేబుల్ కథనానికి స్పందించిన అధికారులు. కనపర్తి గ్రామంలో నుంచి చెట్ల తొలగింపు. మృతుడి కుటుంబానికి ఆర్థిక సహాయం అందజేసిన పిఎంకే ఫౌండేషన్.